ఈ రోజు మన ఇంట్లో దిక్కుమాల ఫంక్షన్, మన పిల్ల పెద్ద పిల్ల లేదా పెద్ద బోర కడతామండి ఇంటి ముందు ఫ్లక్స్లు పెట్టేసి, ఆ మా అమ్మాయి పెద్ద పిల్ల అయిపోయింది ఓహో అనుకుని గోర ఎందుకురా చెప్పుకునేదా? పోనీ నీ దిక్కుమాలి దౌర్భాగ్యపు ఆ లోక మర్యాద చెప్పిన ఎవడో నీ తాత ముత్తాతలు దొంగ వెధవలు ప్రవేశపెట్టిన ఆచారాన్ని నువ్వు ఇప్పుడు అలవాటుగా చేసుకున్నావు. దానికి ఒక ఫ్లక్స్. ఆ ముక్కు పచ్చలారని పిల్ల ముఖం ఎందుకు రోడ్డు అంతా చూపిస్తా దరిద్రుడా. ఆ వచ్చిన వాళ్ళందరికీ ఏమంటే మా పిల్ల పెద్ద పిల్ల ఏందండి, పెద్ద పిల్ల ఏందండి, పెద్ద పిల్ల ఏందండి, ఆ చెప్పుకునేదేనా? మీ ఆవిడ ప్రతి వా ప్రతి నెల అవుతుంది రజస్వల అయితే ఆ చెప్పుకునేది ఏంటది? సిగ్గుండాలి ఎవరికైనా అలాంటివి చెప్పుకోవడానికి. మరి నువ్వేంటది పెద్ద పందిరేస్తావు దానికి? ఆ క్రైస్తవుల కోసం చెప్తున్నాను, హైందవుల కోసం మనకొద్దు. అంటే నువ్వు బైబిల్ నమ్ముకుని ఏం ఏం తెలుసుకున్నారా నువ్వు? నువ్వు దారిలో ఉన్నావు అసలు, నేను నీకు చెవి మేలేసి వద్దా నీకు? పోనీ పెట్టావు, అదే పెద్ద తప్పు. ఆ తర్వాత ఏం చేస్తావు మళ్ళా? పబ్లిసిటీ ఇచ్చి భోజనాలు ఎవరిని పిలుస్తావు? ఎక్కడో మూడు ఊర్ల అవతల ఉన్న దాన్ని పిలుస్తావు. వదినా ఏంటి మన పిల్ల పెద్ద పిల్ల అయింది వచ్చేయి అంటే భవిష్యత్తులో నీకు నాకు బీరకాయ పీసు ఏమైనా ఉంటే కట్టేసుకుందాం. మనుషులు చూడండి ఎలాంటి వాళ్ళు. ఎవరిని పిలుస్తావు? ఎప్పుడు ముక్కు ముఖం పలకరించిన వాళ్ళు పిలుస్తావు నువ్వు. అబే ఎక్కడెక్కడ నీ బంధువులు ఉన్నారో, నీ రక్త సంబంధికులు ఉన్నారో వాళ్ళందరికీ కబుర్లు పెట్టుకుంటారండి. అందుకే చూడండి పెళ్లిళ్ళు నిండా వచ్చిన బంధువర్గం ఉంటారు దరిద్రులు. ఏ రోజు ఎవడైనా పేదోని పిలిచి రోడ్డు అంటే పోయిన పిలిచి నువ్వు భోజనం పెడతావా? ఏ క్రైస్తవుడు అలా చేయగలుగుతున్నాడు చెప్పండి? ఏ క్రైస్తవుడు పెండ్లు చేసుకునేటప్పుడు వాడి ఇంట్లో కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు అయితే చేస్తున్నాడు చెప్పండి? చెయ్యాలి.